హాయ్ అండి, welcome back to my channel. అదే నిన్న మేము చేపల మార్కెట్కి అయితే వెళ్ళాం కదా. మేమైతే ఇలాగ చిన్న చేపలు 1 కేజీను పెద్ద చేపలు ఫ్రై కోసమని తీసుకొచ్చుకున్నాం అనమాట. అందుకని ఫస్ట్ అయితే చేపల కర్రీ, చిన్న చేపల కర్రీని అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూసేయండి. ఫస్ట్ అయితే వీటిని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలాగా సాల్టు, కారం, పసుపు వేసి ఇలా మిక్స్ చేసి పక్కకైతే పెట్టేస్తానండి. పెట్టేసిన తర్వాత నేను కర్రీకి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకుంటాను. అయితే ఫస్ట్ కట్ చేసి పెట్టుకోవడానికి, అంటే అప్పుడులోపు ఇవి చప్పగా అయిపోతాయి కదా, అందుకని చెప్పి అనమాట. తర్వాత అయితే చింతపండు నానాలి కదండి. నెక్స్ట్ అయితే ఫస్ట్ చింతపండు నానబెట్టి దానికి పులుసుకి ఎంత కావాలో అంత చింతపండు నానబెట్టి అయితే నేను ఇలాగా నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఆనియన్స్, టమోటాలు, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. అలాగే ఏదన్నా మీ స్టైల్లో ఎలాగా చేపల కర్రీ ఎలా చేస్తారనేది నాకు కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. అలాగే నా ఎవరైనా వీడియో చూస్తున్నట్టయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి సపోర్ట్ చేయండి, ఓకేనా. అదే ఇలాగైతే నేను ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను. యాక్చువల్గా మన విజయవాడ సైడ్ అయితే ఫ్రై చేయకుండా అన్నీ కలిపి పెట్టేస్తారు, ఆ కర్రీ కూడా బాగుంటుందండి. నేనైతే ఇలాగ అన్నీ ఫ్రై చేసి, ఆనియన్స్ అన్నీ ఫ్రై చేసి నా స్టైల్లో ఇలాగైతే చేస్తాను. నాకు ఇలాగైతే ఇష్టం అనమాట. చేపల పులుసు కూడా టేస్ట్ ఇలా చేసుకుంటేనే బాగుంటుంది అనేసి అయితే నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తుంటే పక్కన మా బాబు అయితే వచ్చి ఆడుతుంది, వింటుంది అనమాట. అందుకే మీకు కూడా ఒకసారి హాయ్ చెప్తుంది చూడండి. హాయ్ చెప్పునాను. Hi friends.
Hi
friends.
Hi friends.
చేపల కర్రీ చెప్పు.
చేపల కర్రీ బాగుంది, అందరూ తినండి.
బాగుంది, అందరూ తినండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇలాగా ఆనియన్స్, ఏంటి టమోటాలు, కరివేపాకు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత ప్యాన్ పెట్టి స్టవ్ ఆన్ చేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ అయితే వేసానండి. ఫస్ట్ మీరు చేపల కర్రీలో ఆవాలు వేస్తారో వేరో తెలీదు, నేనైతే ఆవాలు వేసుకుంటాను, టేస్ట్ బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఆవాలు వేస్తాను, ఆవాలు వేసి జీలకర్ర వేస్తాను. నెక్స్ట్ ప్రతి కర్రీలోనే నేను ఫస్ట్ జీలకర్ర మాత్రం ఖచ్చితంగా వేస్తాను. నెక్స్ట్ కరివేపాకు అయితే వేసుకుంటాను. ఇలాగా కరివేపాకు, పచ్చిమిర్చి వేస్తాను, ఆనియన్స్ కూడా వేసేస్తాను.
కాలే.
వేసేసి హై ఫ్లేమ్లోనే పెడతానండి. ఆనియన్స్ బాగా మగ్గాలి కదా, కర్రీలో ఉడికేటప్పుడు కన్నా ఇలాగ ఆయిల్లో ఫ్రై అయితేనే బాగుంటుంది టేస్ట్ అని చెప్పి నేనైతే ఇలాగా ఫ్రై చేసుకుంటాను అనమాట. ఇది కొద్దిగా మగ్గిన తర్వాత, అంటే అలాగా కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్, బాగా మాడిచేయకూడదు. చికెన్కి అయితే బాగా కొద్దిగా రెడ్గా మగ్గినా బాగుంటుంది, కానీ చేపల కర్రీ కొద్దిగా అంత మగ్గ అవసరం లేదండి. ఒక మీడియంగా మగ్గిన తర్వాత ఇలాగ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత దాని స్మెల్ పోయే వరకు ఇలాగైతే కలుపుకుంటాను అనమాట. కలిపి దాని స్మెల్ పోయిన తర్వాత అడుగంటుతుంది అని అనుకున్నప్పుడు నేను టమోటా ముక్కలు అయితే వేసుకుంటాను. టమోటా ముక్కలు వేసి అది బాగా మగ్గే వరకు మూత పెట్టి ఉంచుతాను అనమాట. ఇలాగా చూడండి, అంటే టమోటాలు వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుందండి పులుసులో, అందుకని నేను టమోటాలు కూడా ఎక్కువే వేసుకుంటాను. ఇగో టమోటా ముక్కలు వేసి కొద్ది పసుపు అయితే వేస్తానండి, ఫ్లేవర్ బాగుంటుంది అనేసి. ఇగోండి ఇలాగ పసుపు వేసుకున్న తర్వాత కొద్దిసేపు అలా ఇలా కలిపేసి ఉంచాను, ఎందుకంటే టమోటా ముక్కలు బాగా మగ్గాలి కదా అందుకని చెప్పి. ఇదిగోండి మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కలుపుకున్నాను. ఇదిగోండి టమోటా ముక్కల్ని బాగా స్మాష్ కూడా చేస్తున్నాను అనమాట. ఇలాగ స్మాష్ చేసుకుంటాను. స్మాష్ చేసిన తర్వాత అడుగంటుతుంటే అప్పుడప్పుడు కలుపుతున్నాను అనమాట. కొద్దిగా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను కదండి, స్లోగా మీకు రెసిపీ అయితే షేర్ చేసుకుంటే ఎవరు చూడరు కదండి, అందుకని చెప్పి ఇలా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి మీకు రెసిపీ అయితే షేర్ చేసుకుంటున్నాను. తర్వాత కారం అయితే వేస్తున్నానండి. నాన్ వెజ్ కర్రీస్కి ఎప్పుడైనా సరే కారం కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి. ఇంకా అందులో నేను పులుసు పోస్తాను కదండి, అందుకని ఒక 3 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకున్నాను. ఇంకా గరం బయట షాప్లో దొరికే గరం మసాలాలు అలాగే ఫిష్ కర్రీ మసాలాలు ఏం వాడమండి, అంతే. ఇంట్లో ఉండే ధనియాల పొడి, మిర్చి పౌడరు, తర్వాత కొద్దిగా మెంతు పొడి అయితే వేసాను అనమాట. అంతే, ఇంక ఏమి వేయను. సాల్ట్ ఆనియన్స్ మగ్గేటప్పుడే వేసాను, అది కొద్దిగా స్కిప్ అయినట్టుంది. సాల్ట్ ఇప్పుడు అంతా వేసేసి నీళ్ళు పోసేసి కొద్దిసేపు అయితే, అంటే నీళ్ళు నీళ్ళు కావాలంటే నీళ్ళు నీళ్ళు పెట్టుకోవచ్చు, కన్సిస్టెన్సీని బట్టి అనమాట. మేము కొద్దిగా మీడియంగా అయితే పెట్టుకున్నాం అనమాట. సో అందుకని చెప్పి సాల్ట్ టేస్ట్ చేశాను, చేస్తే తక్కువ అనిపించింది, అందుకే ఇంకొద్దిగా సాల్ట్ వేసి ఇలా మూత అయితే పెట్టేశాను అనమాట. ఇగో చూడండి, మూత తీసి చూస్తే ఇలా మరుగుతుంది బాగా పులుసు. మరిగిన తరువాత అదే గ్రేవీ అనమాట ఇది ప్రస్తుతానికైతే. తర్వాత నేను దీనికి పులుసు అయితే యాడ్ చేసేస్తాను ఇలా మరిగిన తరువాత, ఎందుకంటే ఆనియన్స్ టమోటాలు అన్నీ ఏమన్నా కొద్దిగా మగ్గకపోయినా కొద్దిగా మగ్గుద్ది అనమాట ఇలాగ పులుసు మగ్గితే. అందుకనేసి ఇప్పుడు పులుసు అయితే పోసేసాను. పులుసు పోసిన తర్వాత పులుసు కూడా కొద్దిసేపు అయితే మరగనిస్తానండి. మరి ఆ కర్రీలో అంతా పులుసు కూడా మగ్గాలి కదా, అందుకని చెప్పేసి ఇలా మగ్గిన తర్వాత ఇలాగ బాగా కుత్తుకుత్తులాడుతుంది కదా అండి, అలా అయిన తర్వాత ఈ చేప ముక్కలను అయితే యాడ్ చేసేసుకుంటాను, అంతే, ఇంకేం చేయను. తర్వాత ఫైనల్గా అయితే కొద్దిగా కొద్దిగా దీన్ని కలిపేసేసి దాంట్లో కొద్దిగా వాటర్ మిగిలితే బాగా నీట్గా కడుక్కున్నాం కదండి, ప్రాబ్లం ఏముండదు. సో ఇప్పుడు దాన్ని అయితే మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి కొద్దిసేపు అయితే ఉడకనిస్తాను అనమాట. దీనికి ఎక్కువ టైం పట్టదు కదండి, చేపలు వేసిన తర్వాత అయితే ఎక్కువ టైం పట్టదు, అందుకే అని చెప్పి. ఇగో చూడండి ఇలాగైతే కలిపేసాను. అప్పటికే ఉడికిపోయినాయి అనమాట. అయితే సిమ్లో పెడతాను కొద్దిసేపు. సిమ్లో పెట్టి ఆయిల్ బాగా తేలే వరకు ఉంచుతాను అనమాట. ఆయిల్ తేలిన తర్వాత ఆఫ్ చేసేస్తాను. ఇదిగో చూస్తున్నాను అనమాట, చేప ముక్క ఉడికిందా లేదా అని చూశాను, కొద్దిగా ఉడకాలనిపించింది. అందుకే ఇక నేనైతే మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి కొద్దిసేపు అయితే ఉంచాను. కొద్దిసేపు అంటే ఎంతో టైం కాదండి, ఇంకా ఎక్కువసేపు ఉంచినా పులుసులో ముక్కలు అనేది స్మాష్ అయిపోయినట్టు అయిపోతాయి అనమాట. నాకు అలా నచ్చదు, చేపలు చేపలుగా ఉంటేనే బాగుంటుంది కదా. చూడండి మళ్ళీ తర్వాత అయితే వెళ్ళి వడ్డించుకొని తినేసాము. చూడండి మా బావకు పెట్టాను, బాగుంది సూపర్గా ఉంది అని అంటున్నారు. నెక్స్ట్ మా అక్కకు కూడా పెట్టాను, మా అక్క కూడా బాగుంది అనింది. నెక్స్ట్ మా పాపకి అయితే పెట్టిందనమాట. మా అక్క ప్లేట్లో కొన్ని పీసెస్ వేసిస్తే మా పాప కూడా సూపర్ ఉంది అంటుందన్నమాట. సో thank you అండి, thank you very much. Please subscribe చేసుకో.